జై మాదిగా, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నా పేరు Mallepogu Srinivas Madiga, M R P S South Telangana president. ఈరోజు ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య గారి ఆదేశానుసారం దే భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఏడు బెంచుల న్యాయమూర్ న్యాయమూర్తుల ధర్మాసనం ఆరు నిష్పత్తి ఒకటి ప్రకారం ఏబిసిడి వర్గీకరణ, మాదిగ మాదిగ ఉపకులాల ఏబిసిడి వర్గీకరణ న్యాయమైన డిమాండు. ఈ డిమాండును ఖచ్చితంగా రాష్ట్రాల్లో అమలు చేసుకోవాలని చెప్పి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు ఎంఆర్పిఎస్ ఆ తీర్పును ఎంఆర్పిఎస్ స్వాగతిస్తూ ప్రధాన జస్టిస్ చంద్రచూడ్ గారికి, అదేవిధంగా వారి బృందానికి మా ఎంఆర్పిఎస్ తరఫున, మాదిగల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ కావడానికి సహకరించిన ప్రధానమంత్రి narendra modi గారికి, కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎప్పుడైతే సుప్రీంకోర్టులో తీర్పు వెలువడిందో, ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టులో తీర్పు వెలువడిన నిమిషం లోపలనే telangana అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను వెంటనే ఏబిసిడి వర్గీకరణ అమలు అయ్యేటట్లు చేస్తా, ఏబిసిడి వర్గీకరణ దేశంలోనే మొదటిగా చేసిన రాష్ట్రంగా telangana నిలబెడుతున్నందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇచ్చిన మీరిచ్చిన మాట ప్రకారం త్వరలోనే మీరు ఎస్సీ వర్గీకరణకు ఆర్డినెన్స్ తెచ్చి ఈ ఎస్సీ వర్గీకరణ అయ్యేలా చేయాలని చెప్పి మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. వారిచ్చిన వారు మాకు హామీ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ లేనందుకు గత ముప్పై సంవత్సరాల నుంచి మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా తీవ్ర అన్యాయం జరిగింది. కొన్ని వర్గాలకు మాత్రమే ఈ రకంగా ఎస్సీ వర్గీకరణ జరగకపోవడం వల్ల మేలు జరుగుతుంది. తొంభై శాతం ఉన్న మాదిగలకు పది శాతం రిజర్వేషన్లు వస్తే పది శాతం ఉన్న ఈ మాలలకు దాదాపు తొంభై శాతం బెనిఫిట్స్ పొందుతున్నారు. కాబట్టి ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండ్, telangana రాష్ట్ర సాధన ఎంత న్యాయమైన డిమాండు, ఎస్సీ వర్గీకరణ కూడా అంత న్యాయమైన డిమాండ్ అని చెప్పి ఈ సుప్రీంకోర్టు తీర్పును ప్రతి ఒక్కరు అంగీకరించాల్సిందే. సుప్రీంకోర్టు తీర్పును ఎవరు కాదనకుండా ప్రతి ఒక్కరు సోదర భావంతో ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములం ఉంటే ఏ రకంగా అయితే విడిపోతామో అదేవిధంగా మాల సోదరులందరూ సహకరించి ఏబిసిడి వర్గీకరణకు సపోర్ట్ చేసి వర్గీకరణ అయిన తర్వాత రాజ్యాధికారం వైపుగా పోవాలని చెప్పి మేము మాల సోదరులకు విజ్ఞప్తి చేస్తూ ఏబిసిడి వర్గీకరణను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు త్వరగానే ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని, ఒకవేళ లేట్ అయిన పక్షంలో ఈ కార్యక్రమం నిర్వీర్యం జరుగుతుంది. మళ్ళీ దీన్ని ఆలస్యం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణమే మీరు అసెంబ్లీలో ఆర్డినెన్స్ తెచ్చి వచ్చే వచ్చే ఎంప్లాయ్మెంట్లో కానీ, విద్యాపరంగా కానీ, తర్వాత రేపు రేపు ఏ భవిష్యత్తులో ఏ మీరు ఏ నోటిఫికేషన్లు ఇచ్చినా గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ల వర్గీకరణ ప్రకారమే అమలు చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ జై మాదిగా, జోహార్ మాదిగా మన వీరులకు.
Audio Jungle.